Friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ బేటలు అవుతున్న కోడలు ఇవి కర్నూలు జిల్లాకు చెందినవి, కర్నూలు లోకల్లో ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫ్రెండ్స్, ఏవైనా మీ దగ్గర ఇలాంటి కోడలు అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఒంగోలు కానీ నాటు కానీ పందెం సంబంధించి వ్యవసాయం సంబంధించి ఏవైనా సరే ఉంటే వీడియో ఫొటోస్ తీసి వాట్సాప్ పంపించండి. Channel number nine double five zero seven one eight five three zero nine double five zero seven one eight five three zero. నచ్చితే వీడియోపై లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఒకటి ఆరు పళ్ళ కూడా, ఒకటి పాల పళ్ళ కూడా ఫ్రెండ్స్. Thank you.